Sajjala Ramakrishna Reddy, Kodali Nani, ఆడు gudivada amarnath ఒకడు, తర్వాత ఏమో ఈడవడీడు బందరోడు నాని, ఏ పేరు నాని. అసలు ఏ మనుషులే అసలు వీళ్ళ, అసలు ఏ మనుషులు అంటున్నాను అసలు. వాళ్ళు మా చిన్నప్పుడు గొడ్డలు కాసి ఎదవ కూడా అలాంటి భాష రాదు. ఆ వాదాలో ఉండి ఆ రకమైన మాటలు మాట్లాడొచ్చా, భాష మాట్లాడొచ్చా? వాళ్ళు మగవాళ్ళు ఏదో ఏడుతున్నారు. ఇప్పుడు ఈ రోజా అన్నది ఆడదే కదా ఇది. అసలు ఇప్పుడు దాని మొగుడైనా దీన్ని అసలు కంసెషన్లో పెట్టలేదేమో. ఆ మొగుడు నిజంగా మగోడైతే ఇది అలా రోడ్డు ఎక్కదు. ఆడు కొద్దివాడు కాబట్టి ఇది రోడ్డు ఎక్కి గొడ్లు డ్యాన్స్ చేస్తాం మొదలెట్టింది ఇది. నాగేంద్ర బాబుని కూడా ఉండి జబర్దస్త్ పోగులను ఆడు జబ్బ జారిపోయేలాగా బాధేసింది. ఇలాగా చేతులు ఎట్టి ఆడు గూడు జారిపోయేలాగా బాధేసింది. ఇవాళ తాడి చెట్లో పెరిగో నీ మెదడు మోకాల్లో ఉందంది నాగేంద్ర బాబుని. వాళ్ళు జబర్దస్త్ ప్రోగ్రాంలో ఏ రకంగా వీళ్ళిద్దరూ ఉండేవారు, ఎంత సిల్లిగా ఉండేవారు, అన్నా చెల్లెలాగా ఉండేవారు కదా.
అవును.
అలాంటిది మనిషి తాడి చెట్లో పెరుగుగా నీ మెదడు మోకాల్లో ఉందంటదా? దీని మెదడు ఎక్కడుంది? వాళ్ళు దీని మీద ఎక్కడుంది అంటున్నాను.
అంతే ఇప్పుడు అవన్నీ వ్యతిరేకత వల్ల ఈ రోజు 11 సీట్లు రావడానికి కారణం.
అట్ల అయిపోతాం కారణం కేవలం జగన్మోహన్ రెడ్డి పరిపాలనను, అతను కూడా ఉన్న జనం,
ఓకే.
ప్రజల్లో అభిమానం ఉండు. ఇప్పుడు కోటా బియ్యం అన్నది ఇంటికి వచ్చేస్తున్నాయి, పింఛని అన్నది ఇంటికి వచ్చేస్తుంది, అన్నీ బాగానే చేస్తున్నాడు. కానీ నాయకత్వం బాగానే ఉండు. ఎప్పుడైతే ఈ ప్రభావం జరుగుతూ మొదలెట్టిందో అప్పటి నుంచి అతను అన్ఫిట్ అయిపోతాం కారణం కూడా అదే కారణం.